BHASKARS AREA YouTube channel స్వాగతం. ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి 16,000కు పైగా పోస్టులను మెగా డిఎస్సి ద్వారా భర్తీ చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి నోటిఫికేషన్ త్వరలోనే ఇవ్వబోతోన్న విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు మరి బాధ్యతలు చేపట్టేటప్పుడు మొదటి సంతకాన్ని కూడా మెగా డిఎస్సి నోటిఫికేషన్ మీదే చేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జీవో 117 రద్దు చేయకోకుండా ఈ 16,000 పోస్టులు ఏ విధంగా భర్తీ చేస్తారు అనే విషయం అయితే ఎవరికి అర్థం కావడం లేదు. మరి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉపాధ్యాయులు ఎక్కువగా అంటే సర్ప్లస్ గా ఉన్నారు అనే ఉద్దేశంతో సర్దుబాటు ప్రక్రియ చేపట్టారు. మరి ఉపాధ్యాయులు సర్ప్లస్ గా ఉన్నటువంటి ఈ నేపథ్యంలో మరి మెగా డిఎస్సిలో 16,000 పోస్టులు భర్తీ చేయడానికి ఏ విధంగా మరి మొదటి సంతకాన్ని ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం చేసింది అనేది కూడా అయోమయంగా కనిపిస్తోంది. మరి 117 జీవో రద్దు చేస్తేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోస్టులు అనేవి రావడం జరుగుతుంది. అటువంటి 117 జీవో రద్దు చేయకోకుండా మరి ప్రభుత్వం తాత్సారం చేస్తోంది అనే విషయం ఇక్కడ అర్థమవుతుంది. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. మెగా డిఎస్సి ఎలా ఇస్తారు అంటూ పిఆర్టీయు రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుడు సూర్యనారాయణ ప్రశ్నించడాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. రాష్ట్రంలో స్కూల్ అసిస్టెంట్, సెకండరీ గ్రేడ్ టీచర్ల అధిక సంఖ్యలో మిగులు ఉపాధ్యాయులుగా ఉన్నారని గుర్తించి సర్దుబాటుకు ప్రభుత్వం ముందుకు వచ్చింది. ఇటువంటి తరుణంలో 16,000కు పైగా ఉపాధ్యాయులను నియమిస్తామంటూ మెగా డిఎస్సిపై మొదటి సంతకం ఎలా చేశారని పిఆర్టీయు రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుడు అమరపు సూర్యనారాయణ ప్రశ్నించారు. ఈ మేరకు ఆదివారం ఆయన పార్వతీపురంలో విలేకరులతో మాట్లాడుతూ కొండను తవ్వి ఎలుకను పట్టినట్టు ఇప్పటికే ఉన్న జీవోల ప్రకారం సుమారు 9,000 పోస్టులు మిగులుగా ఉన్నట్లు గుర్తించారు. సుమారు 1000 పోస్టుల వరకు సర్దుబాటు చేయాలని యోచించారు. అయినా ఇప్పటికీ సర్దుబాటు ప్రక్రియ పూర్తి కాలేదు. అది ఎప్పటికి పూర్తవుతుందో తెలియని పరిస్థితి. విద్యా ప్రమాణాలు మెరుగుపడాలంటే ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తిని సమీక్షించాలి. ఇటువంటి తరుణంలో మెగా డిఎస్సి ఎలా సాధ్యపడుతుందని ఆయన ప్రశ్నించారు. 117 జీవోను రద్దు చేసి 1 నుంచి 5వ తరగతి వరకు ప్రాథమిక విద్యను, 6 నుంచి 10వ తరగతి వరకు సెకండరీ విద్యను తెలుగు, ఆంగ్ల మాధ్యమాల్లో సమాంతరంగా నిర్వహించాలని కోరారు. ఎన్నో ఆశలతో మెగా డిఎస్సి నిర్వహిస్తారని ఎదురు చూస్తున్న నిరుద్యోగ ఉపాధ్యాయులకు నిరాశ మిగల్చవద్దని ప్రభుత్వానికి హితవు పలికారు. కాబట్టి మరి 117 జీవో రద్దు చేస్తూ మరి ప్రాథమిక విద్య అంటే 1 నుంచి 5వ తరగతి వరకు ప్రాథమిక విద్యలోను, 6 నుంచి 10వ తరగతి వరకు సెకండరీ విద్యలోను మరి కొనసాగిస్తూ అలాగే తెలుగు, ఆంగ్ల మాధ్యమాలను కూడా సమాంతరంగా నిర్వహిస్తే తప్ప మరి మెగా డిఎస్సి ద్వారా 16,000 పోస్టుల భర్తీకి ఆస్కారం లేదు అంటూ ఇక్కడ మనకు చెబుతున్న విషయాన్ని చూస్తూ ఉన్నాం. 117 జీవో రద్దు చేస్తేనే ఇవన్నీ కూడా సాధ్యపడతాయి. అటువంటి 117 జీవో రద్దు చేయకుండా మరి మెగా డిఎస్సి ఏ విధంగా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం నిర్వహించబోతోంది అంటూ ఇక్కడ ప్రశ్నించడాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి FA1 అని ఇదివరకు పేర్కొనేటటువంటి SA-1 self assessment పరీక్షలు అనేవి మరి 27వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభం కాబోతున్నాయి. గతంలో మరి ఇటువంటి పరీక్షలు నిర్వహించినప్పుడు యూట్యూబ్ ఛానల్స్ లోను వాటిలోను వీటిలోను మరి ప్రశ్నాపత్రాలు ముందు రోజే మనకు కనిపించడంతో విద్యార్థులు ఆ ప్రశ్నాపత్రాలను చూసుకుని చదువుకొని మరి వాటిని రాయడంతో ఏ విద్యార్థి చదువుతాడు, ఏ విద్యార్థి చదవడు అనే విషయం ఉపాధ్యాయులకు కూడా అర్థం కానటువంటి పరిస్థితులు గతంలో నెలకొని ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ప్రశ్నాపత్రాలు లీక్ అయితే క్రిమినల్ చర్యలు తీసుకుంటాం అంటూ ఇక్కడ పేర్కొనడాన్ని గతంలో జరిగినటువంటి విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా పేర్కొనడాన్ని మనం చూస్తూ ఉన్నాం. రేపటి నుంచి SA-1 పరీక్షలు ప్రారంభం. పాఠశాలల్లో 1 నుంచి 10వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులకు మంగళవారం నుంచి self assessment SA-1 model paper 1 పరీక్షలు ప్రారంభమవుతున్నాయి. ప్రశ్నాపత్రాలు లీక్ అయితే సంబంధిత అధికారులపై క్రిమినల్ చర్యలు తప్పవని ప్రభుత్వం హెచ్చరించింది. పరీక్షలు కట్టుదిట్టంగా నిర్వహించాలని ఆదేశించింది. ప్రశ్నాపత్రాలను ప్రభుత్వ యాజమాన్యంలోని పాఠశాలలకు DCEB ద్వారా సరఫరా చేస్తారు. ప్రైవేట్ స్కూళ్లకు అక్కడి టీచర్లు తయారు చేసి పరీక్షలు నిర్వహించాల్సి ఉంటుంది. పర్యవేక్షణ ఎంఆర్సీల నుంచి పాఠశాలలకు ప్రశ్నాపత్రాల పంపిణీలకి మండల స్థాయిలో త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేశారు. అందులో MEO 1, MEO 2, ఒక సీనియర్ హెచ్ఎం ఉన్నారు. ఉదయం మధ్యాహ్నం పరీక్ష ప్రారంభానికి గంట ముందు మాత్రమే పాఠశాలలకు ప్రశ్నాపత్రాలు ఇవ్వనున్నారు. ఈ నేపథ్యంలో మరి ఈ ప్రశ్నాపత్రాలు లీక్ అయితే మరి లీక్ చేసినటువంటి వారి మీద క్రిమినల్ చర్యలు అనేవి తీసుకుంటామని, మరి ఇప్పుడు రిలీజ్ చేస్తున్నటువంటి ఈ ప్రశ్నాపత్రాల్లో ప్రతి డిస్టిక్ కూడా ఒక కోడ్ అనేది ప్రశ్నాపత్రం మీద ముద్రించడం జరిగి ఉంది. మరి ఎక్కడ ఏ జిల్లాలో ఈ ప్రశ్నాపత్రం లీక్ అయినా ప్రభుత్వానికి తెలిసిపోయే విధంగా ఏర్పాట్లు కూడా చేసిన విషయాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఇక 12వ పిఆర్సీని వెంటనే నియమించాలి. ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన 12వ వేతన సవరణ కమిషన్ పీఆర్సీని వెంటనే నియమించాలని ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు కోరారు. ఆ సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని ఏలూరులో ఆదివారం నిర్వహించారు. సంఘ జిల్లా అధ్యక్షుడు కె రమేష్ కుమార్ అధ్యక్షతన నిర్వహించిన ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వ ఉద్యోగులందరికీ వెంటనే మధ్యంతర భృతి చెల్లించాలని కోరారు. విశ్రాంత ఉద్యోగులకు పాత స్లాబ్ల ప్రకారం పింఛను చెల్లించాలని, ఒప్పంద ఉద్యోగులందరినీ క్రమబద్ధీకరించాలని డిమాండ్ చేశారు. సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి దామోదర్ రావు మాట్లాడుతూ ఉద్యోగ విరమణ అనంతరం సదుపాయాలను వెంటనే చెల్లించాలని, పొరుగు సేవల ఉద్యోగులకు సంక్షేమ పథకాలన్నీ వర్తింపజేయాలని విజ్ఞప్తి చేశారు. తదుపరి ఏపీ జేఏసీ అమరావతిలో ఖాళీ అయిన స్థానాల్లో రాష్ట్ర కోశాధికారిగా కె సంగీతరావు, కో చైర్మన్ గా శ్రీనివాసరావు, రాష్ట్ర వైస్ చైర్మన్ గా ప్రసాదరావు, రాష్ట్ర కార్యదర్శిగా ఆంజనేయ కుమార్ను నియమించారని తెలియజేశారు. ఇక విద్యార్థులు శాస్త్రవేత్తలుగా ఎదిగేలా ప్రోత్సహిస్తాం అంటూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. అంతరిక్ష పరిశోధన ఫలాలను సక్రమంగా వినియోగించుకుంటే దేశం మరింత అభివృద్ధి పథంలో ముందుకెళ్తుందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలిపారు. అంతరిక్ష విజ్ఞానంపై విద్యార్థి దశ నుంచే అవగాహన పెంచుకోవడం అవసరమని అన్నారు. విద్యార్థులు శాస్త్రవేత్తలుగా ఎదిగేలా ప్రోత్సహించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని భరోసానిచ్చారు. రాష్ట్ర వ్యోమగామి సెర్గీ కోర్స్కోవ్, స్పేస్ కిడ్జ్ ఇండియా ప్రతినిధులు ఆదివారం హైదరాబాద్లోని పవన్ కళ్యాణ్ నివాసంలో ఆయనతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా సెర్గీ కోర్స్కోవ్ను పవన్ కళ్యాణ్ సత్కరించి చంద్రయాన్ 3 రాకెట్ నమూనాను బహుకరించారు. 6 నెలల పాటు అంతరిక్షంలో గడిపిన సెర్గీని అక్కడి విశేషాలు అడిగి తెలుసుకున్నారు. ఎలా ఉండగలిగారు, పరిశోధించాల్సిన అంశాలేంటని ఆరా తీశారు. ఆయన కోసం ప్రత్యేకంగా వండిన రష్యన్ వంటకాలతో విందు ఇచ్చారు. స్పేస్ పార్క్ ఏర్పాటు చేసి అంతరిక్ష విజ్ఞానంపై విద్యార్థులకు ఆసక్తి పెంచాలని స్పేస్ కిడ్జ్ ఇండియా వ్యవస్థాపకులు CEO Keshan కోరారు. సమావేశంలో స్పేస్ కిడ్జ్ ఇండియా ప్రతినిధులు యజ్ఞసాయి, బి అర్జున్, సాయి తన్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక పాఠశాల మరుగుదొడ్ల ఫోటోల బాధ్యత తల్లిదండ్రుల కమిటీలకు, వారికి ఐడి పాస్వర్డ్ కేటాయింపు. పాఠశాలల్లో మరుగుదొడ్ల ఫోటోలు సచివాలయాల్లోని వెల్ఫేర్ అసిస్టెంట్లు, స్కూల్ తల్లిదండ్రుల కమిటీ సభ్యులు తీయాలని పాఠశాల విద్యాశాఖ యంత్రాంగం సూచించింది. ఇటీవల పాఠశాల తల్లిదండ్రుల కమిటీలకు ఎన్నికలు జరిగాయి. ఒక్కో కమిటీలో 15 నుంచి 21 మంది వరకు సభ్యులున్నారు. వెల్ఫేర్ అసిస్టెంట్లు వారానికి 2 రోజులు, మిగిలిన రోజుల్లో పేరెంట్స్ కమిటీ సభ్యులు చిత్రాలు తీసి IMMS యాప్ల్లో అప్లోడ్ చేసేలా చర్యలు తీసుకోవాలని ప్రధానోపాధ్యాయులకు సూచనలు అందాయి. అయితే ప్రభుత్వం నుంచి లిఖితపూర్వకంగా ఎలాంటి ఆదేశాలు రాలేదు. అధికారులే మౌఖికంగా ఈ సూచనలు ఇచ్చారు. గత వైకాపా ప్రభుత్వం మరుగుదొడ్ల ఫోటోలు తీయాల్సిన బాధ్యత ఉపాధ్యాయులపై పెట్టింది. దీనిపై ఆనాడు పెద్ద ఎత్తున ఉపాధ్యాయులు భగ్గుమన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక యాప్ల భారం తీసేస్తామంటూ ఇక మీదట ఉపాధ్యాయులు మరుగుదొడ్ల ఫోటోలు తీయనక్కర్లేదని పేర్కొంది. తాజాగా వారికి పని పడింది. IMMS app లోనే ఇన్స్పెక్షన్ ఫామ్ పేజీ చేర్చారు. స్కూల్ ప్రధానోపాధ్యాయులు ప్రతిరోజు మధ్యాహ్నం 3 నుంచి 3:30 గంటల మధ్య మరుగుదొడ్లు ఎలా ఉన్నాయి, శుభ్రం చేశారా, చేయడానికి కావాల్సిన రసాయనాలు ఉన్నాయా, ఆయాలు 4 సార్లు వచ్చి శుభ్రం చేశారా లేదా, ఇలా పలు ప్రశ్నలతో ఒక పేజీ డిజైన్ చేశారు. హెచ్ఎంలు దొడ్లు పరిశీలించి ఇవి పూర్తి చేయాలి. స్కూల్ తల్లిదండ్రుల కమిటీ సభ్యులు ప్రతి సోమ బుధవారం మరుగుదొడ్ల ఫోటోలు తీయాలని 4 రోజుల క్రితం కొత్తగా ఆదేశాలు ఇచ్చారు. వారికి ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్య, ఐడి, పాస్వర్డ్ ఇచ్చారు. దీనిపై ఇప్పటికే పలు చోట్ల హెచ్ఎంలు సభ్యులకు సమాచారం ఇవ్వగా మాకేం పని, మేమెందుకు తీయాలని వారిని ప్రశ్నిస్తున్నారని ఒక హెచ్ఎం తెలిపారు. మరోవైపు డిఈఓ, ఇతర ఉన్నతాధికారులు పాఠశాలల తనిఖీలకు వెళ్తున్నప్పుడు ఫోటోలు తీయకపోతే ఎత్తి చూపుతున్నారు. 2-3 రోజుల క్రితం ఉమ్మడి గుంటూరులో కొన్ని పాఠశాలల్లో తల్లిదండ్రుల కమిటీ సభ్యులు ఒక్కరూ వెళ్లి ఫోటోలు తీయలేదు. మరుగుదొడ్లు శుభ్రంగా లేవని హెచ్ఎంలే ఫోటోలు తీయగా యాప్ లో వారు దొరికిపోయారు. తల్లిదండ్రుల కమిటీ సభ్యులతో ఎందుకు తీయించలేదని జిల్లా అధికారుల నుంచి చరవాణులకు సంక్లిప్త సందేశాలు వచ్చాయి. వాళ్ళు ఫోటోలు తీసేలా చేయాల్సిన బాధ్యత హెచ్ఎంలేదనని ఆ సమాచారం సారాంశం.
మొత్తానికి మరి పాఠశాలల్లో మరుగుదొడ్ల ఫోటోలు అనేవి పాఠశాల కమిటీకి సంబంధించిన తల్లిదండ్రుల కమిటీకి సంబంధించిన వారు తీయాలి అంటూ ప్రభుత్వం పేర్కొనడం, మరి మేం తీయము అంటూ వారు వ్యతిరేకించడం, అలాగే గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్లు కూడా మాకు ఇది తొలగించాలి అని ప్రభుత్వానికి విన్నవించుకోవడం, ఇవన్నీ కూడా మనం ప్రస్తుతం చూస్తూ ఉన్నాం. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఎటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఇటువంటి ముఖ్యమైన సమాచారం మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.